Hi అండి, మా స్టోర్ పేరు వచ్చేసి HYATT FURNITURE. మా లొకేషన్ వచ్చేసి Kukatpally J N T U J N T U metro station దగ్గర ఉంటుంది. Metro pillar number six seventy five ఉంటుంది. రావడానికి ఏమైనా ప్రాబ్లం అయితే మాకు కాల్ మెసేజ్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన టూ నెంబర్స్ ఉంటాయి, ఆ టూ నెంబర్స్లో ఏ ఏ నెంబర్కైనా మీరు కాల్ చేసుకోవచ్చు. మా దగ్గర వచ్చేసి ఫస్ట్ వన్ వీక్ ఆఫర్ నడుస్తుంది. ఆ వన్ వీక్ ఆఫర్లో చాలా సోఫాస్ చూపిస్తున్నా నేను, చాలా డైనింగ్ టేబుల్స్, మంచం, కాట్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. అన్ని క్వాలిటీ ఐటమ్ ఉంది, మొత్తం own manufacturing product, one year manufacturing warranty కూడా ఉంటుంది, ఫోర్ ఇయర్ పెయిడ్ సర్వీస్ కూడా ఉంటుంది. ఆ వన్ ఇయర్ ఎందుకు ఉందంటే వారంటీ, కొన్ని స్టోర్స్లో ఏం చేస్తారంటే ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇచ్చేస్తారు, తర్వాత రెస్పాన్స్ కాల్ లిఫ్ట్ చేయరు. మా దగ్గర ఏంటంటే బెస్ట్ రెస్పాన్స్తోని పని అవుతుంది మీది. ఒక్కసారి మా దగ్గర విజిట్ చేయండి HYATT FURNITURE. మీకు వన్ వీక్ ఆఫర్లో ఏంటంటే బెస్ట్ కలెక్షన్ ఉంది మా దగ్గర. న్యూ స్టాక్ అయితే వచ్చేసింది. సోఫాస్లో కానీ, డైనింగ్ టేబుల్స్లో కానీ, మీకు కాట్స్లో కానీ మొత్తం న్యూ స్టాక్ వచ్చింది. ప్రజెంట్ వన్ వీక్లో ఎవరు వస్తున్నారో వాళ్ళకు చాలా బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయి, బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి. ఒక్కసారి విజిట్ చేయండి. మా దగ్గర వన్ వీక్ ఆఫర్ అయితే నడుస్తుంది. వన్ వీక్ ఆఫర్లో ఈ సోఫా మనం తీసుకొచ్చినాము. మొత్తం న్యూ స్టాక్ వచ్చింది మా దగ్గర. ఎల్షేప్ సోఫా ఉంది, మొత్తం ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంది, sixty percent water proof fabric, adjustable headrest వస్తుంది దీంట్లో. బ్యాక్లో రెక్రాన్ ఫైబర్ ఉంది, అడ్జస్టబుల్ హెడ్రెస్ట్, టోటల్ సోఫాలో అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంది. డిజైన్ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ చూడండి, డిజైన్ చూడండి, మొత్తం ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బెస్ట్ ఉంటుంది మా దగ్గర. మొత్తం వుడెన్ ప్లాంక్ వచ్చింది చూడండి, కార్నర్ పైన చూడండి వుడెన్ ప్లాంక్ ఉంది. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్, మొత్తం క్వాలిటీ చాలా బెస్ట్ ఉంటుంది మా దగ్గర. ఇది వన్ వీక్ ఆఫర్ ఉంది మా దగ్గర. వన్ వీక్ ఆఫర్లో విజిట్ చేయండి మా దగ్గర, బెస్ట్ ఆఫర్ ప్రైజెస్ తీసుకెళ్ళండి. ఈ సోఫా మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి sixty five to seventy thousand ఉంటుంది, కానీ మా దగ్గర వన్ వీక్ ఆఫర్లో ఓన్లీ థర్టీ సిక్స్ థౌజండ్లో మనం ఇచ్చేస్తున్నాం. ఇది చూసుకోవచ్చు, వన్ వీక్ ఆఫర్లో ఓన్లీ థర్టీ సిక్స్ థౌజండ్. మనం వన్ వీక్ ఆఫర్లో షిప్ మోడల్ న్యూ కలర్లో లాంచ్ చేసినాం చూడండి, ఎంత యూనిక్గా ఉంది చూసుకోవచ్చు. బ్యూటిఫుల్ కలర్ ఉంది, చాలా డిజైన్ కూడా చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మా దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్, ఒక్కసారి విజిట్ చేయండి. దీని క్వాలిటీ వచ్చేసి అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంది, హ్యాండ్ రెస్ట్ ఉంది, మొత్తం చూసుకోవచ్చు. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్, బ్యాక్లో కప్ హోల్డర్ ఉంది. ఫస్ట్ బ్యాక్లో కప్ హోల్డర్ ఉంది, మొత్తం బ్యాక్లో ఫోమ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి హై డెన్సిటీ ఫోమ్ ఉంది సిట్టింగ్లో. క్వాలిటీ అయితే చాలా బెస్ట్ ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి Mittals fabric, thirty two density foam, sixty percent water proof fabric. Water ఏమైనా పడినా కూడా ఏం కాదు, తడి బట్టతోని ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు దీనికి. ఈ షిప్ మోడల్ మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి sixty to sixty five thousand, కానీ మా దగ్గర ఓన్లీ థర్టీ సిక్స్ థౌజండ్లో ఇచ్చేస్తున్నాం మనం. వన్ వీక్ ఆఫర్ నడుస్తుంది కదా, థర్టీ సిక్స్ థౌజండ్లో ఇచ్చేస్తున్నాం.
ఈ సోఫా వచ్చేసి చాలా సూపర్ ఫినిషింగ్, సూపర్ క్వాలిటీలో మనం తీసుకొచ్చాము. సిక్స్టీ పర్సెంట్ వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్తో సహా గోల్డెన్ స్టి టెక్స్చర్తో సహా తీసుకొచ్చినాం. చూడండి, క్వాలిటీ చాలా బాగుంది దీనిది. కంఫర్ట్ కూడా high level comfort, adjustable head rest మొత్తం కార్నర్లో చూడొచ్చు. దీంట్లో మెయిన్గా వచ్చేసి ఇక్కడ చూడండి, మొత్తం కార్నర్లో బ్యాక్ రెస్ట్ ఉంది మీకు. క్వాలిటీ చాలా బాగుంది. డిజైన్ కూడా చూడండి దీనిది, ఫినిషింగ్ కూడా చాలా హై లెవెల్ ఉంది, చూసుకోవచ్చు. ఈ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుంది. గోల్డెన్ లెగ్స్ వచ్చినాయి దీనికి, మొత్తం గోల్డెన్ టెక్స్చర్ వచ్చింది మొత్తం చూసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుందండి. ఇది అయితే బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఉంది మన దగ్గర. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి seventy five to eighty thousand, కానీ మా దగ్గర వన్ వీక్ ఆఫర్లో ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో ఇచ్చేస్తున్నాను నేను. Only sofa only forty five thousand. ఈ ప్రైస్ ఉంది కదా, చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. దీంట్లో బార్గెనింగ్ ఆప్షన్ ఏమి ఉండదు, రీజనబుల్ ప్రైస్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకొచ్చాము, ఎవరికి ప్రీమియం ఫ్యాబ్రిక్ కావాలో, ninety nine percent water proof fabric కావాలో, ఇది చాలా బాగుంది fabric. Ninety nine percent water proof fabric. పిల్లలు ఏమైనా తడి టాయిలెట్ పోసినా కానీ, ఏమైనా వాటర్ పడేసినా కానీ ఏం కాదు, దీంట్లో ఏం ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉండవు. Ninety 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 nine percent water proof fabric ఉంది. ప్లస్ అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంది. సిట్టింగ్లో వచ్చేసి zigzag spring, super soft foam, plus బ్యాక్లో కప్ హోల్డర్ వచ్చింది. ఇక్కడ చూసుకోవచ్చు, అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్తో సహా బ్యాక్లో కప్ హోల్డర్స్ కూడా ఇస్తున్నాం మనము. Ninety nine percent water proof fabric ఉంది కదా, చాలా క్వాలిటీ ఉంటుంది మన దగ్గర. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ ఉంది. క్వాలిటీ అయితే చాలా బెస్ట్ ఉంది ఈ సోఫా అయితే. వన్ వీక్ ఆఫర్లో మనము ఇది మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి seventy five to eighty thousand, కానీ మా దగ్గర only forty five thousand, ninety nine percent water proof fabric. In case మీకు నచ్చింది వచ్చి చూసుకోండి, మా దగ్గర విజిట్ చేయండి ఒకసారి. క్వాలిటీ అయితే చాలా బెస్ట్ ఉంది ఇది. నెక్స్ట్ వచ్చేసి ఆఫర్లో తీసుకొచ్చినాం ఇది elegance model, three seater, two seater, divider, centre table, two పఫీస్తో సహా తీసుకొచ్చినాం. బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఉంది. ఇది వచ్చేసి sixty percent water proof fabric, two seater, three seater చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బెస్ట్ క్వాలిటీ. దీనిది ఫస్ట్ హ్యాండ్ రెస్ట్ చూడండి ఎంత బ్రాడ్ ఉంది, క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంది. ఫినిషింగ్ చూసుకోవచ్చు మాది, చూ చూడండి ఇది క్వాలిటీ చాలా బాగుంది. ఇది వచ్చేసి జాయింట్ ఫ్యామిలీ ఉన్న వాళ్ళకు, ఎక్కువ మెంబర్స్ ఉన్న వాళ్ళకు చాలా మంచి సోఫా ఉంది, చాలా best sofa. Plus centre table puffies దీంట్లో కాంప్లిమెంటరీగా ఫ్రీ ఉంది మీకు. ఇది మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి sixty five to seventy thousand ఉంటుంది, కానీ మా దగ్గర వన్ వీక్ ఆఫర్లో మనకు ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో ఇచ్చేస్తున్నాం ఈ సోఫా. ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో వస్తుంది. ఒక్కసారి మా దగ్గర విజిట్ చేయండి. Own manufacturing product, one year manufacturing warranty ఉంటుంది, ఫోర్ ఇయర్స్ వచ్చేసి పెయిడ్ సర్వీస్ ఉంటుంది మీకు. నెక్స్ట్ వచ్చేసి సోఫా కంబెడ్ తీసుకొచ్చినాము. సోఫా కంబెడ్ ఎవరికి కావాలో చాలా మంచి క్వాలిటీలో తీసుకొచ్చినా నేను. ఇది వచ్చేసి వెల్వెట్ టచ్ ఫ్యాబ్రిక్ ఉంది. వేరే ఫ్యాబ్రిక్ కావాలంటే కూడా చేంజ్ చేసుకోవచ్చు మనకు. మొత్తం స్టోరేజ్ వస్తుంది చూడండి లాంజర్లో. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంది, బ్యాక్లో ఫైబర్ ఉంది, రెక్రాన్ ఫైబర్ ఇది చూసుకోవచ్చు. కప్ హోల్డర్స్తో సహా ఇస్తున్నాను. చాలా మంచిగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, velvet touch fabric. In case మీకు కొద్దిగా ప్రీమియం ఫ్యాబ్రిక్ కావాలన్నా, మీకు స్వెట్ ఫ్యాబ్రిక్ కావాలన్నా మీరు మార్చుకోవచ్చు మా దగ్గర. సైజ్ కస్టమైజ్ కూడా అయిపోతుంది మన దగ్గర.
దీని మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి మీకు sixty to sixty five thousand, కానీ మా దగ్గర ఓన్లీ ఫార్టీ థౌజండ్లో మనం ఇచ్చేస్తున్నాం ఇది. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ కూడా చూసుకోవచ్చు. మేము న్యూగా లాంచ్ చేసినాం ఈ మోడల్. ఈ మోడల్ వచ్చేసి మీకు చాలా బాగుంటుంది, క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ చూడండి. మొత్తం అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్, బ్యాక్లో డిజైన్ చూడండి ఎంత బాగుంది. ఇది హ్యాండ్ రెస్ట్ కూడా చూసుకోవచ్చు మీరు, వుడన్తో సహా ఇస్తున్నాను నేను, చూడ చూసుకోవచ్చు. ఇది వచ్చి చూడండి, ఇది మొత్తం క్వాలిటీ చాలా బాగుంది. ఈ మోడల్ మీకు కావాలంటే విజిట్ చేయండి మా దగ్గర. ఇది marketing price one lakh one lakh ten thousand ఉంటుంది, కానీ మా దగ్గర చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది మీకు. ఒక్కసారి విజిట్ చేయండి మా దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ కూడా మనం లాంచ్ చేసినాం. ఇది బ్లూ వన్ చాలా బ్యూటిఫుల్ మోడల్ ఉంది. హ్యాండ్ రెస్ట్ కూడా చాలా బ్రాడ్ ఉంది. క్వాలిటీ చూడండి, మా దగ్గర వచ్చి ఒకసారి విజిట్ చేయండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకసారి రండి మా దగ్గర, చాలా బెస్ట్ క్వాలిటీ సోఫా ఉంది. ఇది కూడా మన దగ్గర మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి ninety five to one lakh ఉంటుంది, కానీ మా దగ్గర చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది మీకు వన్ వీక్ ఆఫర్లో. ఒక్కసారి విజిట్ చేయండి మా దగ్గర. నెక్స్ట్ వచ్చేసి మనం డైనింగ్ సెక్షన్లో ఉన్నాము. డైనింగ్స్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ ఉంటాయి మా దగ్గర. ఫస్ట్ వచ్చేసి ఇది ఎగ్ మోడల్ చూపిస్తున్నా నేను, విత్ గ్లాస్ వస్తుంది. టేబుల్ సైజ్ వచ్చేసి four and half three feet. మొత్తం వచ్చేసి టేక్వుడ్ ఫ్రేమ్ ఉంటుంది, మధ్యలో వచ్చేసి డిజైన్ ఎండిఎఫ్ వుడ్, చాలా బాగుంది. ఈ డిజైన్ చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు. మన దగ్గర విజిట్ చేయండి ఒకసారి. ఈ టేబుల్ మార్కెట్ ప్రై మార్కెట్ ప్రైస్ వచ్చేసి థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఉంటుంది, కానీ మా దగ్గర వన్ వీక్ ఆఫర్లో one only twenty five thousand only twenty five థౌసండ్లో ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ కూడా చూసుకోవచ్చు. ఈ మోడల్ కూడా చాలా best one model, marble texture model ఇది. ఇది మొత్తం ఫ్రేమ్ వచ్చేసి టేక్వుడ్ ఉంది చూడండి. ఇది మొత్తం టేక్వుడ్, మధ్యలో డిజైన్ వచ్చేసి ఎండిఎఫ్ వుడ్ ఉంటుంది మీకు. ఓకే, ఇది సైజ్ వచ్చేసి మీకు four and half three feet. మీకు గ్లాస్ సైజ్ వచ్చేసి, గ్లాస్ థిక్నెస్ వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం హెవీ గ్లాస్ ఇది. ఓకే, దీన్ని కూడా మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి థర్టీ ఫైవ్ టు ఫార్టీ, కానీ మా దగ్గర only twenty five thousand, only one week దాకా ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో ఇచ్చేస్తున్నాం మనం. చాలా బెస్ట్ ప్రైస్ ఉంది, ఒకసారి విజిట్ చేయండి మా దగ్గర HYATT FURNITURE. One week offer ఉంది. ఇది నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ గ్లాస్లో తీసుకొచ్చిన నేను. దీని క్వాలిటీ చూడండి, బేస్ కూడా చూడండి ఎంత హెవీ ఉంది చూడండి. బేస్ బేస్ కూడా చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ చాలా బాగుంది చూడండి, డిజైన్ కూడా కొద్దిగా బాగుంది. ఇది కుషన్ చైర్ వచ్చేసి మొత్తం టీక్వుడ్లో ఉంది విత్ కుషన్. కుషన్ కలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు ఇన్ కేస్ కావాలంటే. ఇన్ కేస్ మీకు సిక్స్ సీటర్ కావాలన్నా మేము చేసి ఇచ్చేస్తాం ఆర్డర్ పైన. మొత్తం మా దగ్గర కస్టమైజ్ అయిపోతుంది మన దగ్గర. Twelve mm heavy glass, Modi Ghat company. ఇది బ్రౌన్ గ్లాస్ ఉంది. ఇది ఫోర్ చైర్లో ఉంది మీకు. ఓకే, దీని మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ టు ఫార్టీ ఫైవ్, కానీ మా దగ్గర ఓన్లీ థర్టీ థౌజండ్లో ఇచ్చేస్తున్నాం మనం. థర్టీ థౌజండ్లో మీకు ఈ బ్రౌన్ గ్లాస్తో సహా వచ్చేస్తుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి కుషన్ చైర్ ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి. ఇది క్వాలిటీ కానీ చాలా బాగుంది, మొత్తం టేక్వుడ్లో ఉంది. బ్రౌన్ గ్లాస్ హెవీ బేస్ ఉంది, మొత్తం డిజైన్ కూడా చూసుకోవచ్చు, బేస్ది ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఫోర్ చైర్స్ ఉంది ఇది. ఓకే, దీని మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ టు ఫార్టీ ఫైవ్, కానీ మా దగ్గర ఓన్లీ థర్టీ ఫైవ్ థౌజండ్లో మనం ఇచ్చేస్తున్నాం ఇది థర్టీ ఫైవ్ థౌజండ్. ఇంకా ఇన్ కేస్ సిక్స్ సీటర్ కావాలన్నా కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి, చాలా సిక్స్ సీటర్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. వన్ వీక్ ఆఫర్లో బెస్ట్ ప్రైస్లో వస్తాయి మీకు. ఒక్కసారి మా దగ్గర విజిట్ చేయండి. ఇంకా ఇటాలియన్ మార్బల్లో కూడా మా దగ్గర డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి. ఒక టూ త్రీ డైనింగ్ టేబుల్ చూ చూపిస్తున్నా నేను, ఒకసారి చూడండి. ఎక్కువ చూపించలేను ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ పెరిగిపోతుంది, అందుకోసం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇటాలియన్ మార్బల్ డైనింగ్ టేబుల్ న్యూగా వచ్చింది నా దగ్గర, న్యూగా లాంచ్ చేసిన నేను. ఇది చాలా బ్యూటిఫుల్ అయిన మార్బల్ ఉంది. టెక్స్చర్ కూడా చూసుకోవచ్చు, దీనిది బేస్ కూడా చూసుకోవచ్చు, హెవీ బేస్ ఉంది. చాలా టేక్వుడ్ది ఉంటుంది, మొత్తం టేక్వుడ్లో ఉంది వర్క్, ఏ వుడ్ కూడా మిక్స్ లేదు దీంట్లో. చైర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు, చైర్ కూడా చాలా హెవీ చైర్ ఉంది చూసుకోవచ్చు. ఈ చైర్ చూడండి, మొత్తం చాలా హెవీ చైర్ ఉంది. క్వాలిటీ అయితే చాలా బెస్ట్ ఉంది. Italian marble six seater, four chairs one bench వస్తుంది, six by three marble size. In case in case మీకు సిక్స్ చైర్లో కావాలంటే కూడా తీసుకోవచ్చు, బెంచ్ వద్దంటే కూడా తీసేయవచ్చు, కస్టమైజ్ అయిపోతుంది మా దగ్గర. దీన్ని మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి seventy five to eighty thousand, కానీ మా దగ్గర only fifty eight thousand. Fifty eight థౌజండ్లో ఈ ఫోర్ చైర్స్ ప్లస్ వన్ బెంచ్తో సహా మనం ఇచ్చేస్తున్నాం. Fifty eight thousand one week మాత్రమే ఇది. వన్ వీక్లో వచ్చేయండి, వన్ వీక్లో ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్లో తీసుకెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి డైనింగ్ టేబుల్స్ కూడా ఉంటాయి చూడండి, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంది. మొత్తం ఏరో లెదర్ ఫ్యాబ్రిక్ ఉంది, క్వాలిటీ చాలా బాగుంది చూడండి, ఎంత ఫినిషింగ్ చూడండి క్వాలిటీ. ఇది కూడా చూసుకోవచ్చు, black one marble, black and gold golden ఉంది మొత్తం, మొత్తం సిక్స్ చైర్లో ఉంది చూడండి. క్వాలిటీ ఎంత బాగుంది చూడండి, దీని ఫినిషింగ్ చూడండి, మొత్తం హెవీ చైర్ ఉంది, హ్యాండ్ రెస్ట్తో సహా, మొత్తం టేక్వుడ్లో ఉంది సార్ ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకో మార్బల్లో ఆఫర్లో తీసుకొచ్చిన నేను ఇది. Four chair plus one bench ఉంది, మహారాజా డైనింగ్ టేబుల్, మహారాజా చైర్ వస్తుంది. In case cushion colour change చేయాలన్నా చేంజ్ చేసుకోవచ్చు. మేమైతే ఇది ప్రింటెడ్ ఫ్యాబ్రిక్లో మనం పెట్టినాం. ఇది six by three marble, Italian marble ఇది సిక్స్ బై త్రీ మార్బల్. దీనిది four chairs one bench plus మీకు best offer price only fifty eight thousand. Only fifty eight థౌజండ్లో వన్ వీక్ మాత్రమే ఇది. వన్ వీక్లో వచ్చేయండి, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్లో తీసుకెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మార్బల్ కూడా చూసుకోవచ్చు, six by three marble, greyish మా టెక్స్చర్లో ఉంది ఇది చూసుకోవచ్చు. చైర్స్ కూడా చూడండి, చెస్టర్ మోడల్ చైర్స్ చాలా బాగుంది, మొత్తం టేక్వుడ్లో ఉంది చూడండి చైర్ కూడా. బెంచ్ వచ్చి చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది, కలర్ కూడా చాలా సూపర్ కలర్. మీరు వస్తే మాత్రం కంపల్సరీ తీసుకెళ్ళాలి ఈ మార్బల్ అయితే, చాలా బాగుంది. దీనిది కూడా సేమ్ ప్రైస్, మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి seventy five to eighty thousand, కానీ మా దగ్గర వన్ వీక్ మాత్రమే only fifty eight thousand. Only fifty eight థౌజండ్లో ఫోర్ చైర్ వన్ బెంచ్తో సహా ఇచ్చేస్తున్నాము. బెస్ట్ ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి మా దగ్గర. ఇంకా ఫోర్ సీటర్లో కావాలన్నా కూడా మా దగ్గర దొరుకుతాయి మాకు ఇది marble. In case four seater కావాలి, మీకు ఫోర్ చైర్స్లో కావాలన్నా మా దగ్గర కస్టమైజ్ అయిపోతుంది. ఇది కూడా చూసుకోవచ్చు, ఎంత బాగుంది చూడండి. ఇది చూసుకోవచ్చు, ఫోర్ సీటర్ చూడండి, four seater five by three marble size, మొత్తం టేక్వుడ్లో ఉంది. బేస్ కూడా డిజైన్ కూడా చాలా యూనిక్ డిజైన్ ఉంది, క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది ఇది మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి sixty five to seventy thousand, కానీ మా దగ్గర ఓన్లీ ఫార్టీ ఎయిట్ థౌసండ్లో ఇచ్చేస్తున్నాం. ఓన్లీ ఫార్టీ ఎయిట్ థౌసండ్లో four seater dining table. Next వచ్చేసి మనం కాట్స్లో వచ్చాము. కాట్ సెక్షన్లో ఫస్ట్ వచ్చేసి న్యూ మోడల్ లాంచ్ చేసినాం. ఇది మొత్తం టేక్వుడ్లో ఉంది, ఏ వుడ్ కూడా మిక్స్ ఉండదు. హాఫ్ టేక్వుడ్ హాఫ్ ప్లైవుడ్ ఉంటుంది. సపోర్ట్ మాత్రం మొత్తం టేక్వుడ్. ఇది డిజైన్ కూడా ఉంది కదా, చిన్న చిన్న బిట్స్, అవి మొత్తం టేక్వుడ్లో ఉంది చూడండి. ఇది six by six king size ఉంది. ఇది six by six. In case queen size కావాలి, ఫైవ్ బై సిక్స్ కావాలంటే కూడా మేము చేపిచ్చి ఇచ్చేస్తాం. మేము మేము మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి కాట్స్లో మేము టూ స్పెషాలిటీ ఉంది. ఆ టూ స్పెషాలిటీ ఏంటో చూపిస్తాం, ఒక్క నిమిషం ఇక్కడ రండి. ఇది వచ్చేసి మెయిన్గా సపోర్ట్ చూడండి, ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అని ఎక్స్ట్రా వుడ్ సపోర్ట్ మేము ఇస్తున్నాం. ఇది కింద వచ్చేసి ఎయిట్ లెగ్స్ ఎక్స్ట్రా ఇస్తున్నాం మనం. ఓన్లీ వేరే స్టోర్లో వెళ్తే ఇది ఒకటే వస్తుంది ఫుట్ బోర్డ్, కానీ మేము ఎక్స్ట్రా సపోర్ట్ ఇస్తున్నాము. నెక్స్ట్ స్పెషాలిటీ ఏంటంటే ఇది మ్యాట్రెస్ కింద వచ్చేసి నెక్స్ట్ వేరే స్టోర్లో వెళ్తే మీకు నార్మల్గా రెడ్ పెయింట్ వస్తుంది, అది మ్యాట్రెస్ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కానీ మా దగ్గర చూడండి మొత్తం డిజైన్ చేసి ఇచ్చేస్తున్నాం మేము, పాలిష్తో సహా డిజైన్ ఉంది, క్వాలిటీ చాలా బెస్ట్ ఉందండి మా దగ్గర. ఒక్కసారి విజిట్ చేయండి. ఇది వితౌ వితౌట్ స్టోరేజ్ ఉంది సిక్స్ బై సిక్స్. దీని మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి thirty five to forty thousand ఉంటుంది బయట, కానీ మా దగ్గర వన్ వీక్ ఆఫర్లో ఇది only twenty eight thousand without storage, only twenty థౌసండ్లో ఇచ్చేస్తున్నాం without storage, without mattress. In case storage కావాలన్నా చేపిచ్చిస్తా, only four thousand rupees extra మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఈ మంచం కూడా చూడొచ్చు. ఇది హాఫ్ టేక్వుడ్ హాఫ్ ప్లైవుడ్లో చేసి పెట్టింది ఉంది, విత్ స్టోరేజ్ ఉంది, వితౌట్ మ్యాట్రస్ విత్ స్టోరేజ్ ఉంది. సిక్స్ బై సిక్స్ మనం ఓన్లీ మార్కెటింగ్ ప్రైస్ ఉంది ఫార్టీ టు ఫార్టీ ఫైవ్, కానీ మా మనం ఓన్లీ థర్టీ థౌజండ్లో ఇది ఇచ్చేస్తున్నాం మనం, thirty thousand with storage. Next వచ్చేసి ఈ కాట్ కూడా చూసుకోవచ్చు, కుషన్ హెడ్ హెడ్ స్టోరేజ్ ఉంది, మొత్తం కుషన్ వచ్చేసి చూసుకోవచ్చు, హెడ్ స్టోరేజ్ ఉంది. ఇక్కడ సామాన్ ఏమైనా పెట్టుకోవడానికి పనికి వస్తుంది. ఇది వచ్చేసి చాలా హెవీ మంచం ఉంది, ఫోర్ ఫైవ్ మెంబర్స్ కావాలి దీనికి లేపడానికి. ఇది వచ్చేసి కుషన్ కలర్ కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు ఇన్ కేస్ కావాలంటే. కింద స్టోరేజ్ కూడా తీసుకోవచ్చు. వన్ సైడ్ లిఫ్టింగ్ బాక్స్ వస్తుంది, వన్ సైడ్ డ్రాస్ వస్తాయి, ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇది మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ టు ఫార్టీ ఫైవ్, కానీ మా దగ్గర ఓన్లీ ట్వంటీ ఎయిట్ థౌసండ్లో ఇచ్చేస్తున్నా వితౌట్ స్టోరేజ్. ఈ స్టోరేజ్ కావాలంటే four thousand rupees extra in case. Next వచ్చేసి ఈ మంచం కూడా చూసుకోవచ్చు, ఈ వెరైటీ కూడా చూడవచ్చు. ఈ చా చాలా బాగుంది ఈ మంచం కూడా చూసుకోవచ్చు. ఈ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఫైవ్ బై సిక్స్ కూడా చూపిస్తాను నేను, చూడండి. సిక్స్ బై సిక్స్లో కావాలన్నా ఫైవ్ బై సిక్స్లో కావాలన్నా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇన్ కేస్ ఏదైనా మోడల్ నచ్చింది ఫైవ్ బై సిక్స్లో మీకు సిక్స్ బై సిక్స్లో కావాలంటే కూడా మేము చేపిచ్చి ఇచ్చేస్తాం ఆర్డర్ పైన తీసుకొని.
నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ బై సిక్స్ మోడల్ చూపిస్తున్నా నేను. ఇది చూడండి, మొత్తం టేక్వుడ్లో మొత్తం హెవీ మంచం చేపించి ఇచ్చేస్తున్నాం. ఇది మొత్తం చూడండి, టెక్స్చర్ మోడల్ ఉంది, మొత్తం చూ చూసుకోవచ్చు. హెవీ మోడల్ ఉంది మొత్తం. ఓన్లీ ఎయిటీన్ థౌసండ్లో ఇచ్చేస్తున్నాం అన్న మన మన దగ్గర వన్ వీక్ ఆఫర్ ఉంది. ఓన్లీ ఎయిటీన్ థౌసండ్లో without storage, without mattress. Okay, next వచ్చేసి మనం బేసిక్ మోడల్ తీసుకొచ్చినాం. బేసిక్ మోడల్ కూడా చూసుకోవచ్చు, ఎంత బాగుంది చూడండి. ఫినిషింగ్ చూడండి, దీని క్వాలిటీ చూసుకోవచ్చు. మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మేము ఇంత క్వాలిటీ మంచిగా పెడుతున్నాము. ఇది వచ్చేసి marketing price twenty five thousand ఉంటుంది, కానీ మా దగ్గర only fifteen thousand without storage, without mattress, five by six. Okay, fifteen thousand. ఇది వచ్చేసి నెక్స్ట్ ట్వంటీ థౌసండ్లో ఇచ్చేస్తున్నాం. ఇది ఈ కుషన్ మోడల్ ట్వంటీ థౌసండ్లో మనం ఇచ్చేస్తున్నాం. అన్ని మంచంకి డబల్ సపోర్టు, మొత్తం క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. మొత్తం ఫినిషింగ్ చేసి ఇస్తాం, ప్లైవుడ్ పైన మొత్తం ఫినిషింగ్ క్వాలిటీ అంతా బాగుంటుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ మోడల్ చూడండి. ఇది వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్లో ఇచ్చేస్తున్నాం వన్ వీక్ ఆఫర్లో, ఫిఫ్టీన్ థౌసండ్. నెక్స్ట్ వచ్చేసి కుషన్ మోడల్ చూడండి, మొత్తం కుషన్ మోడల్ ఉంది, క్వాలిటీ చాలా బాగుంది, ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు, దీన్ని చూసుకోవచ్చు. ఇది చూడండి, మొత్తం వాల్నట్ పాలిష్ ఉంది, మీకు క్వాలిటీ చాలా బాగుందండి. కింద కూడా చూసుకోవచ్చు, ప్లైవుడ్లో డిజైన్ చేసి ఇచ్చేస్తున్నాం మొత్తం. చూడండి, డిజైన్ ఉంది మొత్తం. ఇది వచ్చేసి without storage five by six without mattress only twenty థౌజండ్లో మనం ఇచ్చేస్తున్నాం, ట్వంటీ థౌజండ్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ మోడల్, ఎంత కలర్ కూడా చాలా బాగుంది చూడండి. పాలిష్ కానీ చాలా మంచిగా చేసి పెట్టింది ఉంది. ఇది న్యూ మోడల్ లాంచ్ అయింది ఇది. ఇది వచ్చేసి మనకు without storage without mattress only eighteen thousand, only eighteen thousand. One week మాత్రమే ఇవి ప్రైజెస్ ఉన్నాయి కదా, వన్ వీక్ లోపల ఎవరు వస్తున్నారో వాళ్ళకి ప్రైజెస్ దొరుకుతాయి. చాలా బెస్ట్ ప్రైస్ ఉంది, ఒక్కసారి విజిట్ చేయండి HYATT FURNITURES.